హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్నటువంటి వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్పింది. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రుణమాఫీ గురించి ఎంతగానో గందరగోళం అనేది నెలకొనడం అనేది జరిగింది. మొదటగా యాభై వేలు, రెండవ విడతలో లక్ష, మూడవ విడతలో లక్ష యాభై వేలు, నాలుగవ విడతలో రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేది జరిగింది. అయితే రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వారి పరిస్థితి ఏమిటి అనేది ఇంకా క్లారిటీ రాకపోవడం అనేది రైతులలో ఎంతగానో ఆందోళన కలిగిస్తున్నది. అయితే దీని గురించి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. రెండు లక్షల కంటే పైన రుణం ఎవరికైతే ఉంటుందో వారు ఎలాంటి ఆందోళన చెందవద్దని, వారికి అది తొందరగా రుణమాఫీ అనేది ప్రారంభిస్తామని చెప్పారు. అయితే ఈ రుణమాఫీ అనేది దశల వారీగా ప్రారంభిస్తామని చెప్పారు. అయితే ఎవరికైతే ఈ రుణమాఫీ అనేది కాలేదో అలాంటి వారి దాంట్లో చాలామందికి నిర్ధారణ లేనటువంటి అకౌంట్లు ఉన్నాయని చెప్పేసి, అంటే రేషన్ కార్డు యొక్క నిర్ధారణ లేనటువంటి అకౌంట్లు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే వాటి సంఖ్య నాలుగు లక్షల పై చిల్లర ఉన్నాయని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేశారు. వీటన్నిటిని పరిశీలిస్తున్నామని చెప్పేసి వీటికి సంబంధించినటువంటి వివరాలను మేము సేకరించి ఒక యాప్ ద్వారా మీకు పూర్తి వివరాలు అందిస్తామని చెప్పారు. అయితే రెండు లక్షల కంటే ఎక్కువ రుణమాఫీ ఉన్నటువంటి వారికి దశల వారీగా మొదటగా రెండు లక్షల యాభై వేలు, తర్వాత మూడు లక్షలు ఉన్నటువంటి వారికి ఫస్ట్ మేము రెండు లక్షల అకౌంట్లో జమ చేస్తాము. తర్వాత మీరు పైన ఏదైతే డబ్బు ఉందో, మీరు ఇవ్వాల్సింది ఉందో దానిని మీరు బ్యాంకులో కట్టి మీ రుణమాఫీని పూర్తిగా సంతృప్తిగా పూర్తి చేయవచ్చు అని చెప్పేసి మంత్రి తుమ్మల గారు తెలియజేశారు. ఎలాంటి రైతులు ఇలాంటి దానికి ఆందోళన చెందొద్దని, తప్పకుండా రుణమాఫీ చేస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది.